Hello అండి, ఈరోజు అయితే పల్లీలు చట్నీ తయారు చేసుకుంటాం రండి. నోరూరించే పల్లీలు చట్నీ ఇదైతే సింపుల్ అండ్ టేస్టీ చాలా బాగుంటుంది. ఇడ్లీకి, దోశకి అండ్ చపాతీకి అయితే పల్లీలు చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఒకే ఐదే ఐదు నిమిషాల తయారు చేసుకోవచ్చు. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. కావాల్సిన పదార్థాలు చూస్తాం. పల్లీలు అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ పల్లీలు తీసుకున్నాను. తర్వాత వన్ టమోటా తీసుకున్నాను, ఆనియన్ తీసుకున్నాను, వెల్లుల్లి రెప్పలు తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను, కొబ్బరి పచ్చి కొబ్బరి కొంచెంగా తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఈ పల్లీల చట్నీ అయితే ఇడ్లీకి అండ్ దోశకి చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది పల్లీల చట్నీ అయితే. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఆ కడాయిలోనే చూడండి, ఈ ప్లేట్లో తీసుకున్న తర్వాత ఆ కడాయిలోనే ఆయిల్ వేసుకోండి. ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత ఆయిల్ ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెప్పలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమోటా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఓకే, గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఒక త్రీ మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. మూడు నిమిషాలు అయిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పల్లీల చట్నీ అయితే ఎంతో రుచికరంగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చింతపండు కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. చింతపండు వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే పుట్నాల పప్పు ఒక హాఫ్ కప్ వేసుకోండి. పుట్నాల పుట్నాల పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. పుట్నాల పప్పు వేసుకొని ఫ్రై చేసిన తర్వాత ముందుగా పల్లీలు వేపుకున్నాం, దాన్ని ఆ పైన కొంచెం పొట్టంతా క్లీన్ చేసుకొని వేసుకొని ఫ్రై ఇప్పుడైతే వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వే జార్లో వేసుకోండి. జార్లో వేసుకున్న తర్వాత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. కొంచెంగా వాటర్ వేసుకొని నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చగా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకోండి, కచ్చపచ్చగా వేసుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి.
ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోండి, ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. టూ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవా ఇప్పుడైతే ఆవాలు వేసుకోండి. చిట ఇది చిటపట అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత చట్నీలో వేసి తాలింపు కలుపుకోండి. అయితే ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇడ్లీకి అండ్ చపాతీకి దోశకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. అయితే చాలా రుచికరంగా ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.